హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో రెస్టారెంట్లో లేదా హోటల్స్లో చేసే పెరుగును ఇంట్లోనే అంతే గట్టిగా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపిస్తున్నా అండి. చాలా మటుకు మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు పెరుగును చూస్తూ ఉంటాం. బౌల్ నిండుగా ఇచ్చేస్తారు, బౌల్కి గట్టిగా అతుక్కొని ఉంటుంది. కానీ మనం చేసిన పెరుగు మాత్రం ఇంట్లో లూజ్గా ఉంటుంది. అలా మీకు కూడా రెస్టారెంట్లో లాగా రావాలంటే నేను చెప్పే కొన్ని టిప్స్ను ఫాలో అయ్యారంటే మీరు కూడా ఇంట్లోనే పెరుగును అంతే గట్టిగా తినొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దామా? ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులోకి హాఫ్ లీటర్ పాలను తీసుకోవాలి. ఇక్కడ మీకు నేను హాఫ్ లీటర్ పాలతో చూపిస్తున్నానండి. దానిని బట్టి మీరు మిగతా క్వాంటిటీ అంతా వేసుకోండి. ఇప్పుడు పాలు మరిగేలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకోవాలి. అదేనండి మొక్కజొన్న పిండిని. అలాగే ఇందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ పాలను యాడ్ చేసి పిండిని జారుగా కలుపుకోవాలి. చూడండి, ఈలోపు మనకి పాలు బాగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్న పాల్లోకి మనం కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఈ పిండి మొత్తం మనకి పాలలోకి పర్ఫెక్ట్గా కలిసిపోతుంది. ఇలా వేసుకునేటప్పుడు కూడా మరొకసారి దీన్ని బాగా కలిపి పాలలోకి వేసేసి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే పాలనేది చిక్కబడి టేస్టీగా కరడు వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆపేసేసి కిందకి దించి ఈ పాలను గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. అంటే మనం పాలని ముట్టుకోగలిగేంత వేడిగా ఉంటే తోడుకు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలకి పావు టీ స్పూన్ పెరుగును వేసుకుంటే సరిపోతుందండి. అదే మీరు లీటర్ పాలు తీసుకున్నట్టయితే హాఫ్ టీ స్పూన్ పెరుగును వేసుకోండి. ఇలా వేసుకున్నారంటే పెరుగు అనేది పుల్లగా లేకోకుండా మంచి స్వీట్తో చాలా బాగుంటుందండి. ఎక్కువ పెరుగును మనం తోడుకు వేసామంటే పెరుగు అనేది పుల్లగా వచ్చేస్తుంది. అందుకని ఎప్పుడైనా సరే హాఫ్ లీటర్ పాలకి పావు టీ స్పూన్ పెరుగును, లీటర్ పాలకి హాఫ్ టీ స్పూన్ పెరుగును వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనకి కావాల్సిన బౌల్లోకి ఈ పాలను వేసేసి మూత పెట్టి నాలుగు గంటల పాటు పక్కన పెట్టేసుకున్నామంటే గట్టి పెరుగు సిద్ధం. చూసారా ఎంత సింపుల్గా గట్టి పెరుగును ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో మనం కాఫీ తాగినప్పుడే ఇలా పాలను తోడు వేసామంటే ఆఫ్టర్నూన్ అంటే మనం మధ్యాహ్నం లంచ్ టైంకి అంతా కూడా ఈ పెరుగు సిద్ధమైపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు మనం కార్న్ఫ్లోర్ వేసామా అనే విషయం కూడా తెలియదు, అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూశారు కదా, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.